కాంగ్రెస్ ప్రభుత్వం ఇబ్బందులకు తాళలేక ఆత్మహత్య చేసుకున్న సర్దార్ కుటుంబాన్ని పరామర్శించిన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, మైనారిటీ సెల్ అధ్యక్షుడు గౌసుద్దీన్. కాంగ్రెస్ పార్టీలో చేరాలని లేకపోతే కట్టుకున్న ఇల్లును కూల్చివేస్తానని శపథం చేసిన బోరబండ కాంగ్రెస్ కార్పొరేటర్. అధికారాన్ని అడ్డం పెట్టుకొని జిహెచ్ఎంసి అధికారులతో టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ఇండ్లను సీజ్ చేయిస్తున్నారు. నిరుపేదలు ఇండ్లు కట్టుకుంటే బోరబండ కార్పొరేటర్ లక్షల కొద్ది వసూళ్లు చేస్తున్నాడు. బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు ఇండ్లను కూల్చివేయడం సీజ్ చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వం టార్గెట్. అయ్యప్ప సొసైటీలో జీరో పర్మిషన్ బిల్డింగ్ కట్టుకుంటే కూల్చివేతలు చేపట్టారు. 70 గజాలలో నిరుపేదలు ఇండ్లు కట్టుకుంటే కూల్చివేస్తారా? సర్దార్ ఆత్మహత్యకు కారణమైన కార్పొరేటర్ను ఇప్పటివరకు పోలీసులు అరెస్ట్ చేయలేదు. సర్దార్ ఆత్మహత్యకు కారణమైన కార్పొరేటర్ను అరెస్టు చేయకపోతే బోరబండలో ధర్నా చేపడతాం. బీఆర్ఎస్ పార్టీ సర్దార్ కుటుంబానికి అన్యాయం చేసిన వాళ్లకు వదిలిపెట్టాం. టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా టిఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. పార్టీలకు అతీతంగా అధికారులు పనిచేయాలి. అతి ఉత్సాహం ప్రదర్శిస్తున్నారు. రాబోయేది టిఆర్ఎస్ ప్రభుత్వమే. అప్పుడు ఉత్సాహం ప్రదర్శించిన అధికారులకు తగిన మూల్యం తప్పదు.
చెప్పి బాధ పెట్టి వాళ్ళని ఏ రకంగా ఇబ్బంది పెడితే ఇలా సర్దార్ పైనుంచి చిన్న పిల్లలు ఉన్నప్పుడు కూడా బాధకు తట్టుకోలేక నా పిల్లల్ని నేను రక్షించుకోలేను, నా ఇల్లు డిమాలిషన్ చేస్తారేమని భయపడి భయభ్రాంతులతోని పైనుంచి చనిపోవడం అంటే ఇది నిజంగా బాధాకర విషయం. ఇది ఆలోచన చేయాలి పిసిసి అధ్యక్షుడు. ఇక్కడ మా కార్యకర్తలు గెలిస్తే గెలిపించేటువంటి వ్యక్తులే ఇలా మా కార్యకర్తలను పానాలు కొలుస్తున్నారంటే ఇదంతా అన్యాయం. ఒకసారి పిసిసి అధ్యక్షుడు ఆలోచన చేసుకోండి. హైదరాబాద్ నగరంలో మీ కార్యకర్తలు కాంగ్రెస్ కార్యకర్తలు దుర్మార్గాలు అంత ఇంత లేవు. బిల్డింగ్ కడితే పాపం ఉంది. పక్కకు ఈ నుంచి కనీసం 300 మీటర్ దూరంలో అయ్యప్ప సొసైటీ ఉంటుంది. మరి అయ్యప్ప సొసైటీలో 10-15 ఫ్లోర్లు పోతే జీరో పర్మిషన్ ఉంటుంది, అది ముట్టరు. అది మాత్రం డబ్బులు వసూలు చేస్తారు, వాళ్ళని కొట్టారు. నిరుపేదలైనటువంటి సర్దార్ అటువంటి వాళ్ళ మీదకి వచ్చి చిన్న 50 గజాల ఇల్లు కట్టుకుంటే వాళ్ళు గులగొట్టి వాళ్ళ ప్రాణాన్ని ఇలా బలికొన్నారంటే ఈ కాంగ్రెస్ పార్టీ దుర్మార్గం ఏంటో తెలుస్తా ఉంది. మేము ఇప్పుడు ఆలోచన చేస్తా ఉన్నాం, ఈ ప్రజలను ఏ రకంగా కాపాడుకోవాలి. 10 సంవత్సరం టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఏ నిరుపేద కట్టుకున్నా ఎవరికి ఇబ్బంది జరగకుండా చేశాం. ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే ముందు నుంచి కూడా అదే ఆలోచనలో ఉన్నాడు. ఆ వ్యక్తి మీద ఈ రకంగా డబ్బులు వసూలు చేస్తున్నాయని ఆ రోజు నుంచి అతను పక్క పెట్టడం జరిగింది మాకున్నటువంటి స్థానిక జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గారు. మరి ఈ రకంగా దుర్మార్గంగా చేస్తున్నందుకు టీఆర్ఎస్ పార్టీ తరఫున నేను కానీ మా ఎమ్మెల్యే కానీ మా కేటీఆర్ వచ్చిన తర్వాత నేను పోలీస్ వాళ్ళకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరు 23 తారీఖు చనిపోతే ఇప్పటి వరకు యాక్షన్ తీసుకోలే.
అతన్ని ఇంటికాడ పోలీసు వాళ్ళని పెట్టడం వల్ల మీరు అతన్నే రక్షించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప నిరుపేదకు జరిగినటువంటి అన్యాయం ఈ పోలీస్ అధికారులు యాక్షన్ తీసుకుంటలేరు. ఇది మంచిది కాదు. ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోమని చెప్పి పోలీస్ అధికారులను తెలియజేస్తా ఉన్నాను. మీరు యాక్షన్ తీసుకోకుండా అతని మీద యాక్షన్ విడిచిపెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం మేమందరం ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ ముందే ధర్నా కార్యక్రమం చేస్తాం. మీరు అరెస్ట్ అయినంత వరకు వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. ఖచ్చితంగా న్యాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక మున్సిపాలిటీ అధికారులను చూస్తే మాత్రం ఆశ్చర్యంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ వాడు ఎవడన్నా ఇల్లు కట్టాలి అన్నా కొనాలన్నా మున్సిపాలిటీ అధికారులు కంట్రోల్ తీసుకుంటా ఉన్నారు. వాళ్ళు చెప్పిందే మున్సిపల్ అధికారులు చేస్తున్నారు. బిడ్డ మున్సిపల్ అధికారులు నేను చెప్తా ఉన్నాను మీ అందరికీ, శాశ్వతం కాదు రాజకీయం. మేము వచ్చిన తర్వాత ఒక్కొక్కరిని చూస్తాం, ఏ రకంగా చేస్తామో ఆఫీసర్లు హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఇష్టం వచ్చిన సీల్ చేసుకుంటా హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి 70 గజాలు 80 గజాలు కట్టుకున్నటువంటి వాళ్ళ నిరుపేదలను పొట్టన పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు, బలిదానం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను కమిషనర్ గారు కూడా హెచ్చరిస్తా ఉన్నాను, ఇవి కంట్రోల్ చేయండి. 72 గజాలకు పర్మిషన్ లేకుండా కట్టుకునేటటువంటి జీవో తీసుకొచ్చింది ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో. పక్కకున్న అయ్యప్ప సొసైటీలో ఈ రోజు వరకు కూడా వందల వేల ఇండ్లు కడితే కూడా పట్టించుకునేటువంటి దుర్మార్గమైన స్థితిలో మీరున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు దీని మీద చర్య తీసుకొని నిరుపేదల దగ్గర పోదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మళ్ళొక్క సర్దార్ వంటలకి అన్యాయం జరుగుతున్న మాత్రం ఈసారి ఏంటో టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఏంటో చూపెడతామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి సర్దార్ కుటుంబానికి పూర్తిగా సానుభూతి తెలుపుతూ మళ్ళా ఇటువంటి సంఘటన జరగకుండా ఆ కుటుంబానికి టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.